నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 7,264 రూపాయల వద్ద సేలుతూ ఉంటే 10 గ్రాముల బంగారం ధర 72,640 రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 6,659 రూపాయల వద్ద సేలుతూ ఉంటే 10 గ్రాముల బంగారం ధర 66,590 రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర 91 రూపాయి 60 పైసల వద్ద సేలుతూ ఉంటే 10 గ్రాములు 916 రూపాయల వద్ద, 100 గ్రాములు 9,160 రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర 91,600 రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 24 దినార్ల 950 ఫిల్స్ వద్ద సేలుతూ ఉంటే 22 క్యారెట్లు 22 దినార్ల 880 ఫిల్స్ వద్ద, 21 క్యారెట్ 21 దినారు 750 ఫిల్స్ వద్ద, 18 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 18 దినార్ల 700 ఫిల్స్ వద్ద సేలుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము 6,277 రూపాయలు అవుతుంది. 10 గ్రాములు 62,770 రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే 3,820 రూపాయలకైతే ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.